జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. వైవాహిక జీవితంలో కొంత అసంతృప్తి ఉండవచ్చు. వివాహితుల గృహ జీవితం సాధారణంగా సాఫీగా ఉంటుంది. మీరు ఈ రోజున కొన్ని అనవసర ఖర్చులు చేయవలసి ఉంటుంది. మీరు మీ పనులను పూర్తి చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. కోపం మీ ఆరోగ్యానికి హాని చేస్తుంది కాబట్టి మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి. జ్యోతిష్యం మరియు ఆధ్యాత్మిక శాస్త్రాల పట్ల మొగ్గు పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు ప్లాన్ చేయడంలో అవగాహన అవసరం. తద్వారా నష్టాలు తగ్గించవచ్చు. మీ అత్తమామల నుండి మీరు ఆర్థిక సహాయాన్ని కూడా పొందవచ్చు. మీ ప్రియమైన వారిని మరియు శ్రేయోభిలాషులను అపనమ్మకం చేయవద్దు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. క్రీడలతో సంబంధం ఉన్న కార్యకలాపాలు మీ దైనందిన జీవితానికి ఉత్తేజాన్ని కలిగించగలవు. అవి మీ ఉత్సాహాన్ని పెంచుతాయి. ఆఫీసులో గ్రూప్ ప్రాజెక్టులో భాగస్వామ్యంగా పనిచేస్తే సహకారం లభిస్తుంది. ఈరోజు అదృష్టం మీ వైపు ఉండవచ్చు. మీ ప్రత్యర్థుల కార్యకలాపాలను విస్మరించవద్దు. జాగ్రత్తగా ఉండండి. ప్రవర్తనలో ఆకస్మికత మరియు అవగాహన పెంచుకోండి. కుటుంబంలో భార్య పిల్లల విషయంలో కొన్ని సమస్యలుంటాయి. మీరు మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు పడవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు సాయంత్రం నుండి రాత్రి వరకు మతపరమైన కార్యక్రమాల్లో గడుపుతారు. ఇది మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. వ్యాపారానికి సంబంధించి తీసుకున్న నిర్ణయాలు తప్పు కావచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి ఆహారాన్ని ఆనందిస్తారు. ఈరోజు మీరు ధైర్యంగా ఉండాలి. ఏదైనా పెద్ద ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కానీ రానున్న రోజుల్లో మీరు పెద్ద ఆర్థిక లాభం పొందవచ్చు. ఈరోజు మీరు తీసుకునే కీలక నిర్ణయాలు మీ భవిష్యత్తు దిశను మార్చగలవు. కనుక వాటిపై సరైన పరిశీలన చేయాలి. మీరు ఇంటి నుండి దూరంగా వెళ్ళవలసి రావచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో శృంగారంతో ఆనందంగా ఉంటారు. అయితే మీ ప్రేమ జీవితంలో సమస్యలు తొలగిపోతున్నట్లు కనిపిస్తుంది. మీరు మీ తల్లిదండ్రుల నుండి కొన్ని శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. స్త్రీ వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. మీ సృజనాత్మకత మరియు నూతన ఆలోచనలు సంస్థకు విలువ చేకూరుస్తాయి. దీనివల్ల మీరు ప్రోత్సాహం పొందుతారు. మీ మనసులో కమ్ముకున్న ఆందోళన మేఘాలు తొలగిపోతాయి. తప్పుడు ఆహారపు అలవాట్ల వల్ల కడుపు నొప్పి రావచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో అపార్థాలు నష్టం చేకూర్చవచ్చు. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం క్షీణించవచ్చు. దాని కారణంగా కొంత మానసిక ఆందోళన ఉంటుంది. ఇంట్లో ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువు పాడైతే భారీ ఖర్చులకు దారితీస్తుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఆకాశం నీలం రంగు. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.